అందరికీ నమస్కారం. Manga Musical Event ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు నా నమస్సుమాంజలి. నేటి అంశం భగ్గుమంటున్న పశ్చిమాసియా, ఏరులై పారుతున్న పౌరుల పసిపిల్లల రుధిరం. ఈ సృష్టిలో ప్రతి మార్పుకు కారణం కాలమే. రాజులు, రాజ్యాలు, కులాలు, మతాలు, రాజులు, రాజ్యాలు, కులాలు, మతాలు లేని జనజీవనాన్ని చూసింది ఈ కాలమే. మారుతున్న కాలంతోనే అన్నీ పుట్టుకొస్తాయి. ప్రస్తుతం పశ్చిమాసియా ఖండంలో జరుగుతున్న జాతి ద్వేష విద్వేష మారణ హోమంలో బలిపశువులు, పౌరులు, పసిపిల్లల నెత్తుటేరులు పారించే మారుణాయుధాలను జనావాసాలపై ప్రయోగిస్తుంటే మిన్నంటే రోదనలు, ఆర్తనాదాలు, మిన్నంటే రోదనలు, ఆర్తనాదాలు ప్రపంచానికి వినిపించినా ఆగని కాలగమనం, ఆగని కాలగమనం చరిత్ర రాస్తూనే ఉంది. ఏమీ చేసేది లేక సామాన్యుడు అన్ని మార్పులకు కారణమైన కాలాన్ని, అన్ని మార్పులకు కాలమైన కాలాన్ని ఆగిపోమ్మని వేడుకుంటూ ఓ కాలమా నువ్వు కదలకమ్మా, కరుగుతున్నది మానవత్వము. కాలమా నువ్వు కదలకమ్మ, కరుగుతున్నది మానవత్వం. కాలమా నువ్వు కదలకమ్మ, కరుగుతున్నది మానవత్వం. మనిషి మనిషికి మధ్య ద్వేషం, మతం పేర మారణ హోమం. కాలమా నువ్వు కదలకమ్మ, కరుగుతున్నది మానవత్వం. భగ్గుమంటున్న పశ్చిమాసియా ఖండం, ఏరులై పారుతున్నా పౌరుల పసిపిల్లల రుధిరం. కాలమా నువ్వు కదలకమ్మా, కరుగుతున్నది మానవత్వం.
అడుగు అడుగున క్షిపణుల అగ్నివర్షం, అడుగు అడుగున క్షిపణుల అగ్నివర్షం, అసువులు బాస్తున్న అశేష జన సమూహం. భయం భయంతో, భయం భయంతో బంకర్లలో జనజీవనం, విస్తరిస్తున్న అంతర్యుద్ధం, విస్తరిస్తున్న అంతర్యుద్ధం ఖండఖండం. ముగిసేదెప్పుడో మిగిలేదెందరో, ముగిసేదెప్పుడో మిగిలేదెందరో. పరస్పర అణుదాడులతో ఈ భువిని కాలమానువు కదలకమ్మా, కరుగుతున్నది మానవత్వం. శ్మశానమయే ఈ పుడమి తల్లిని, శ్మశానమయే ఈ పుడమి తల్లిని పాలించేదెవరు? రాజెవరు, బంటెవరు? సమాధులే సామ్రాజ్యాలై, సమాధులే సామ్రాజ్యాలై, పిశాచులే ప్రజలై, శూన్యమయే ప్రపంచం కోసం, శూన్యమయే ప్రపంచం కోసం ఈ యుద్ధాలెందుకు? పాలించేదెవరిని, సాధించేదేమిటి? పాలించేదెవరిని, సాధించేదేమిటి? కాలమానువు కదలకమ్మ, కరుగుతున్నది మానవత్వం. మనిషి మనిషికి మధ్య ద్వేషం, మతం పేర మారణ హోమం. కాలమానువు కదలకమ్మా, కరుగుతున్నది మానవత్వం.